రొటీన్కి భిన్నంగా ఉండే కథలను ఎంపిక చేసుకుంటూ అందులోనూ ఒదిగిపోతూ హీరోగా తనదైన స్థానాన్ని దక్కించుకున్నాడు హీరో natural star nani. ఇప్పుడు ఆయన కన్ను పాన్ ఇండియా రేంజ్లో హిట్ కొట్టాలనే దానిపైన ఉంది. ఇది మంచి విషయమే. nani అందుకు తగ్గట్టే సినిమాలను, పాత్రలను ఎంచుకుంటూ ముందుకు పోతున్నారు. ఇప్పుడు nani షూటింగ్ పూర్తి చేసిన దసరా చేయబోతున్న తదుపరి సినిమా కూడా కొత్త దర్శకులతోనే కావటం విశేషం. ఈ క్రమంలో ఇప్పుడు nani ఓ ఫ్లాప్ డైరెక్టర్కి అవకాశం ఇస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. స్క్రిప్ట్ బాగుంటే కొత్త దర్శకులైనా సరే ఎంకరేజ్ చేయడంతో nani ఎప్పుడు ముందుంటారు. ఆయన జయాపజయాలను పట్టించుకోరు. అదే స్టైల్లోనూ మంచి స్క్రిప్ట్తో nani సినిమా అవకాశాన్ని దక్కించుకుంటున్నారట. ఆ డైరెక్టర్ ఎవరో కాదు, దర్శకుడు వివేక్ ఆత్రేయ. డైరెక్టర్గా వివేక్కి మంచి టాకే ఉంది. మెంటల్ మదిలో బ్రోచేవారెవరు సినిమాలో డీసెంట్ హిట్ కొట్టారు. naniతో చేసిన అంటే సుందరానికి సినిమా మాత్రం డిజాస్టర్ అయింది. ఇది హిట్ అయి ఉంటే వివేక్ రేంజ్ మరోలా ఉండేదని చెప్పాలి. అయితేనేం ఇప్పుడు వివేక్ ఆత్రేయ మరో డిఫరెంట్ స్క్రిప్ట్తో naniకి కథ చెప్పగా ఆయన చేయడానికి ఓకే చెప్పారని సమాచారం. ప్రస్తుతం nani తన ముప్పైదవ సినిమాను సౌరభ్ అనే డెబ్యూ డైరెక్టర్తో చేయనున్నారు. దీని తర్వాత వివేక్ ఆత్రేయ సినిమా ఉండే అవకాశం ఉందని సినీ వర్గాల సమాచారం. మరోవైపు nani తన దసరా సినిమాపై చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు చేయనటువంటి పక్కా out and out mass role చేసిన సినిమా. అంతేకాదుండోయ్, ఇది పాన్ ఇండియా మూవీగా మార్చి ముప్పైన హిందీ, తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ భాషల్లో రిలీజ్ కానుంది. ఇందులో కీర్తి సురేష్ హీరోయిన్గా రీసెంట్గా రిలీజ్ అయిన ట్రైలర్కి అమేజింగ్ రెస్పాన్స్ వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే.